క్షయరహిత జిల్లాగా మార్చేందుకు కలిసికట్టుగా కృషి చేద్దామని జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా పిలుపునిచ్చారు. సోమవారం ప్రపంచ టీబీ దినోత్సవ సందర్భంగా కాకినాడ వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్లో నిర్వహించిన అవగాహన ర్యాలీని జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా జెండా ఊపి ప్రారంభించారు. కలెక్టరేట్ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ జెడ్పీ జంక్షన్ మీదుగా జ్యోతి బాపులే విగ్రహం వరకు ర్యాలీ కొనసాగించారు. ఈ సందర్భంగా జేసీ రాహుల్ మీనా మాట్లాడుతూ, టీబీని అంతం చేయగలం అన్న నినాదంతో ఈ నెల ఈరోజు ప్రపంచ క్షయ వ్యాధి నివారణ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దీనిలో భాగంగా టీబీ వ్యాధిపై అవగాహన కల్పించేందుకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తామని చెప్పారు. 2025 నాటికి టీబీ వ్యాధిని పూర్తిగా నిర్మూలించే లక్ష్యంతో పనిచేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. జిల్లాలో టీబీ వ్యాధి నిర్మూలనకు వివిధ చర్యలు చేపడతామన్నారు. క్షయ అన్నది అంటువ్యాధి అని, అనుమానిత లక్షణాలు ఉన్నవారు వెంటనే కలే పరీక్ష చేసుకొని వ్యాధి నిర్ధారించుకోవాల్సిందని సూచించారు. 2 వారాలకు మించిన దగ్గు, జ్వరం, ఆకలి మందగించడం, బరువు తగ్గడం, ఛాతీలో నొప్పి, కఫం, రక్తపు జీరలు, రాత్రిపూట చెమటలు పట్టడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, అలసటగా ఉండడం, మెడ వద్ద వాపు తదితర లక్షణాలు ఉంటే టీబీ పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. డిసెంబర్ 7న ప్రారంభించిన 100 రోజుల టీబీ కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు నిర్ధారణ కార్యక్రమానికి కూడా నిర్వహించామని, టీబీ వ్యాధి సోకేందుకు ఎక్కువగా అవకాశం ఉన్న 60 ఏళ్లు దాటిన వారిని గుర్తించి వారికి బీసీజీ టీకాలను వేయడం జరుగుతుందని జేసీ రాహుల్ మీనా తెలిపారు. కార్యక్రమంలో జిల్లా టీబీ కంట్రోల్ అధికారి డాక్టర్ are Ramesh, doctor Prabhakar, వివిధ ప్రభుత్వ శాఖల జిల్లా అధికారులు, వివిధ నర్సింగ్ కళాశాల విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Throughout the world we celebrate the World TB Day to generate కొన్ని అవేర్నెస్ పరంగా, అందరికీ ఇన్ఫర్మేషన్ పరంగా కి what are the symptoms, ఎలా ట్రీట్మెంట్ చేయాలా, how government is providing the support, అందరికీ తెలియాలి కంపల్సరీ అదే అవేర్నెస్ క్యాంపెయిన్ లాగా చేస్తాము. ఈరోజు కలెక్టరేట్ నుంచి కూడా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ గురించి ఒక ర్యాలీ పెడతాము, సో that అందరికీ అవగాహన కావాలి. ఇది one of the very deadliest infection disease ఉన్నాయి కాబట్టి ట్యూబర్క్లోసిస్లో. కానీ అందరికీ, everyone should know that it's a preventable, curable and treatable disease. కానీ అందరికీ ఇది తెలియలేకపోతే, they don't know, understand the systems, symptoms ఏమేమి ఉన్నాయి. ఆ సిమ్టమ్స్ పరంగా if they go to the treatment centers, if they get the information ముందు, ఆ ఇన్ఫర్మేషన్ ముందు వస్తే వాళ్ళకి తర్వాత మెడిసిన్ స్టార్ట్ అవుతుంది. అది కూడా క్యూరబుల్ ఉన్నాయి. ప్రతి పిహెచ్సిలో మన దగ్గర ఇది డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి. They can be getting tested at any of the PHC. ఆ తర్వాత ఈ సెంట్రల్ గవర్నమెంట్ అసిస్టెన్స్ ప్రకారం డయాగ్నోస్టిక్స్ తర్వాత మెడిసిన్స్ కూడా అందరి ఫ్రీగా ఉన్నాయి. So it's not a burden to the citizen also, పేషెంట్కి కూడా బర్డెన్ అవ్వలేదు. It will be completely free of cost throughout the treatment కూడా గవర్నమెంట్ ఖర్చు పెడతారు. సో అందరికీ ఇన్ఫర్మేషన్ కంపల్సరీ రావాలి ఇలాగ ఇష్యూ.